Hello viewers, good morning. మేం కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ని మీకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ అందరికీ యూస్ఫుల్ నాలెడ్జ్ ని అందజేయడానికి ఈ ఛానల్ ను స్టార్ట్ చేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్. ఈ రోజు మేము మీకు అందించబోయే టాపిక్ 500 ఏళ్లుగా భారత ప్రజల చిరకాల వాంఛ అయిన అయోధ్య రామ మందిరం. వాల్మీకి రాసిన రామాయణం ప్రకారం ఉత్తర భారతదేశంలోని కోసల, కపిలవస్తు, వైశాలి, మిథిల, అయోధ్య లాంటి అన్ని ప్రాంతాలకు ఇక్ష్వాకు వంశస్థులే రాజులుగా ఉన్నారు. కొన్ని ఆధారాల ప్రకారం సూర్యవంశంలోని మొదటివాడైన మనువు 9000 సంవత్సరాల కింద ఈ నగరాన్ని స్థాపించినట్లు చెబుతారు. తన కుమారుడైన ఇక్ష్వాకు కోసల రాజ్యాన్ని పాలించినట్లు పురాణాలు చెబుతున్నాయి. కోసల రాజ్యానికి అయోధ్య రాజధానిగా ఉండేది. ఈ ఇక్ష్వాకు పాలనలో సూర్యవంశాన్ని ఇక్ష్వాకు వంశం అని కూడా పిలిచేవారు. తర్వాత ఇదే వంశానికి చెందిన రఘుమహారాజు అయోధ్య రాజ్యాన్ని విస్తరింపజేశారు. రఘుమహారాజు పాలనలో సూర్యవంశాన్ని రఘువంశం అని కూడా పిలిచేవారు. సూర్యవంశపు 63వ రాజు దశరథుని రాజ్యసభగా అయోధ్య పట్టణం ఉండేది. దశరథుని పూజల ఫలితంగా కలిగిన సంతానమే శ్రీరాముడు. శ్రీరాముడు కూడా అయోధ్య రాజధానిగా కొంతకాలం రాజ్య పరిపాలన చేశాడు. అథర్వణ వేదం ప్రకారం దేవతలచే నిర్మించబడిన ఈ ప్రాంతాన్ని భూమిపై ఉన్న స్వర్గం అని కూడా పిలుస్తారు. వాల్మీకి రామాయణం, తులసీదాస్ రామచరిత వంటి అనేక పురాణ గ్రంథాల్లో అయోధ్య గొప్పతనం చెప్పబడింది. కేవలం శ్రీరాముడు మాత్రమే కాదు, బాహుబలి, సుందరి, పాడలిప్త సూరీశ్వరి, హరిశ్చంద్ర, అచలభరత వంటి ఎందరో కారణ జన్ములు ఈ నేలపైనే జన్మించారు. హిందువులకే కాదు, జైన మతస్థులకు కూడా అయోధ్య ఒక ముఖ్య పట్టణం. 2000 సంవత్సరాలకు ముందు జైన మత తీర్థంకులైన వృషభ మరియు గాంధారాలకు జన్మస్థలంగా ఉంది. హిందూ జైన మతాలతో పాటు బౌద్ధ మతానికి కూడా అయోధ్యలో ప్రాముఖ్యత ఉంది. మౌర్య చక్రవర్తుల కాలంలో ఇక్కడ అనేక బౌద్ధాలయాలు, స్మారక చిహ్నాలు నిర్మించినట్లు చెబుతారు. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 5వ శతాబ్దం వరకు అయోధ్య బౌద్ధ మత కేంద్రంగా విలసిల్లినట్లు చరిత్రకారుల అంచనా. అయోధ్య నగరాన్ని బుద్ధుడు పలుమార్లు సందర్శించినట్లు కథనం. అదేవిధంగా మొఘలు వంశానికి మొదటివాడైన బాబర్ అయోధ్యలో బాబ్రీ మసీదును నిర్మించారు. దీంతో హిందూ, బౌద్ధ, జైన, ముస్లిం మతాల పవిత్ర ప్రదేశంగా అయోధ్య చెప్పబడు. అయోధ్యకు ప్రత్యేక పర్యాటక గుర్తింపు లభించింది. హిందువులకు అయోధ్య ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. బ్రహ్మాండ పురాణంలో అయోధ్యను అత్యంత పవిత్రమైన నగరాలలో ఒకటిగా చెప్పబడు. మిగిలినవి మధుర, హరిద్వార్, కాశీ, కంచి మరియు అవంతిక. గరుడ పురాణంలో అయోధ్య భారతదేశంలోని హిందువులకు 7 పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా చెప్పబడుతుంది. వీటిలో వారణాసి అత్యంత పవిత్రమైనది. 1528వ సంవత్సరంలో మొఘలు చక్రవర్తి అయిన బాబర్ బాబ్రీ మసీద్ నిర్మించడానికి కమాండర్ అయిన మీర్ బకీకి ఆదేశాలు జారీ చేశాడు. ఇక్కడే శ్రీరాముడి జన్మస్థలం ఉంది అని చెబుతుంటారు. మొఘలుల పాలనలో అవధ్ను బ్రిటిష్ వారు ఔద్ అని తప్పుగా ఉచ్చరించేవారని, అది అయోధ్యగా నామరూపం చెందిందని కూడా నమ్ముతారు. 1707వ సంవత్సరంలో ఔరంగజేబు మరణించిన తర్వాత ముస్లిం పాలన బలహీనపడింది. దీంతో పాలకులు స్థానిక హిందూ ప్రభువులపై ఎక్కువగా ఆధారపడేవారు. దేవాలయాలు మరియు తీర్థయాత్రా కేంద్రాలపై నియంత్రణ తొలగించబడింది. 1853, 59వ సంవత్సరాలలో అయోధ్య స్థలం విషయంలో ఘర్షణలు ఎక్కువయ్యాయి. దీంతో అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెలు ఏర్పాటు చేసింది. మసీదు యొక్క లోపలి భాగంలో ముస్లింలు, బయటి భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఇక భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 సెప్టెంబర్ 7వ తేదీన అయోధ్య వివాదం మరో తారాస్థాయికి చేరింది. అక్కడ మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలు గుర్తించినట్లు హిందువులు చెప్పడం అప్పట్లో సంచలనంగా మారింది. దీంతో మత ఘర్షణలు జరుగుతాయేమోనని మసీదు లోపల నుండి విగ్రహాలను తొలగించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించడం కష్టమంటూ రాముడి విగ్రహాలను మసీదు లోపలి నుంచి తీయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేట్ కేకే నాయర్ చెప్పారు. 1950లో మసీదు లోపల బయటపడిన రామ్లల్లా విగ్రహానికి పూజలు చేసేందుకు అనుమతించాలని ఫైజాబాద్ సివిల్ కోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. 1959లో నిర్మోహి అఖాడా మూడో పార్టీగా పిటిషన్ వేసి 1961లో మసీదులోని విగ్రహాలను తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. 1986లో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలను తీసేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చని తెలిపారు. ఫిబ్రవరి 1వ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జి కృష్ణమోహన్ పాండే అనుమతులు ఇచ్చారు. ఇక అయోధ్య వివాదంలో అతిపెద్ద ఘటన 1992 డిసెంబర్ 6వ తేదీన చోటు చేసింది. విశ్వ హిందూ పరిషత్ మరియు శివసేన కార్యకర్తలు బాబ్రీ మసీదు కట్టడాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. దీని తర్వాత జరిగిన మత ఘర్షణలలో 2000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రామజన్మభూమి వద్ద శిశురాముడి కోసం తాత్కాలిక మందిరాన్ని నిర్మించారు. భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ స్థలం దగ్గరకు ఎవరిని అనుమతించలేదు మరియు గేటుకు తాళం వేయబడింది. కానీ హిందూ యాత్రికులు పక్క ద్వారం గుండా ప్రవేశించడం ప్రారంభించారు. 2001లో బాబ్రీ మసీదు కూల్చివేత హింస కేసులో ఎల్కే అద్వానీ మరియు కళ్యాణ్ సింగ్ తో సహా మరో 13 మందిని నిర్దోషులుగా ప్రకటించారు. 2002వ సంవత్సరంలో గుజరాత్ లో హిందూ భక్తులు వెళ్తున్న రైలుకు గోద్రాలో నిప్పు అంటించింది. ఈ ఘటనలో 58 మంది చనిపోయారు. తర్వాత చెలరేగిన హింసలో 2000 మందికి పైగా చనిపోయారు. 2003వ సంవత్సరంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మసీదు స్థలంలో ఒక త్రవ్వకాన్ని జరిపి ఇది ఆలయ శిథిలాల మీద నిర్మించబడిందని నిర్ధారించి ఈ త్రవ్వకాలలో మసీదు కింద ఒక దేవాలయం ఉనికిలో ఉందని నిర్ధారించే స్తంభాలు, స్థావరాలు బయటపడ్డాయి. హిందువులతో పాటు బౌద్ధ మరియు జైన ప్రతినిధులు తవ్విన ప్రదేశాలలో తమ దేవాలయాలు ఉన్నాయని పేర్కొన్నారు. 2005 జూలై 5న ఐదుగురు ఉగ్రవాదులు అయోధ్యలోని తాత్కాలిక రామ మందిరంపై దాడి చేశారు. భద్రతా దళాలతో జరిగిన కాల్పులలో మొత్తం 5గురు మరణించారు మరియు వారు కార్డన్ వాల్ ను ఉల్లంఘించడానికి ప్రయత్నించినప్పుడు బాంబు ప్రేలుడులో ఒక పౌరుడు మరణించారు. 2010 సెప్టెంబర్ 30న Allahabad high court Lucknow bench Ayodhya వివాదాస్పద భూమిలో మూడింట ఒక వంతు ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డుకు, మూడింట ఒక వంతు నిర్మోహి అఖాడాకు మరియు మూడింట ఒక వంతు హిందూ పార్టీకి ఇవ్వాలని తీర్పునిచ్చింది. రాముడి విగ్రహాలు ఉన్న ప్రాంతాన్ని హిందువులకు ఇవ్వాలని, మిగిలిన భూమిని మూడు పార్టీలకు సమానంగా విభజించాలని కోర్టు తీర్పునిచ్చింది. 2011వ సంవత్సరంలో అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అందించిన ఆధారాలతో రామజన్మ స్థలమైన హిందూ దేవాలయాన్ని కూల్చివేసిన తర్వాత బాబ్రీ మసీదు నిర్మించబడిందని సమర్థించింది. ఆ తర్వాత 2011 నుండి 2016 వరకు అయోధ్య విషయంలో సుప్రీంకోర్టులో అనేక సార్లు విచారణ జరిగింది. చివరికి 2017లో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని హిందూ ముస్లిం పార్టీలకు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. 2019 మార్చి 8వ తేదీన మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం 8 వారాల గడువు ఇస్తున్నట్లు సుప్రీంకోర్టు ప్రకటించింది. ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని 2019 ఆగస్టు 2వ తేదీన సుప్రీంకోర్టు అయోధ్య వివాదంపై రోజువారీ విచారణ చేపట్టింది. 2019 ఆగస్టు 16వ తేదీన అయోధ్య వివాదంపై తీర్పును రిజర్వులో ఉంచింది. 2019 నవంబర్ 9 తీర్పు వెలువడే ముందు 15 రోజుల పాటు అయోధ్యలో హింసను నిరోధించేందుకు ఆంక్షలు విధించారు. దేశమంతటా భద్రతా ఏర్పాట్లను పెంచారు. అయోధ్యలో వేలాది మంది పారామిలిటరీ బలగాలు మరియు పోలీసు బలగాలు మోహరించబడ్డాయి. సీసీటీవీ కెమెరాలు మరియు డ్రోన్లను ఉపయోగించి ఈ ప్రాంతంలో నిఘాను పెంచారు. ఉత్తరప్రదేశ్ మరియు రాజస్థాన్లోని అనేక ప్రదేశాలలో ఇంటర్నెట్ సేవలు మూసివేయబడ్డాయి. మొత్తం 31 జిల్లాలు మరియు 673 మంది వ్యక్తులు నిశితంగా పరిశీలిస్తున్నట్లు ప్రకటించారు. ఉత్తరప్రదేశ్, బెంగళూరు, భోపాల్, జైపూర్, లక్నో మరియు ముంబై వంటి కొన్ని ప్రధాన నగరాలలో 144 సెక్షన్ అమలు చేయబడింది. తీర్పు వెలువడే రోజున జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు ఢిల్లీ రాష్ట్రాలలో పాఠశాలలు మరియు కళాశాలలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. తెలంగాణలోని వివిధ పట్టణాలలో భద్రతను పెంచారు. హైదరాబాద్లో 20,000 మంది సిబ్బందిని మోహరించారు. వీరు ప్రధానంగా పాతబస్తీలోని చార్మినార్ మరియు మక్కా మసీదుతో సహా మతపరమైన మరియు సున్నితమైన ప్రాంతాల చుట్టూ ఉన్నారు. ముందు జాగ్రత్త చర్యగా ముంబైలో 40,000 మంది మరియు చెన్నైలో 15,000 మంది పోలీసు సిబ్బందిని మోహరించారు. శాంతి మరియు మత సామరస్యాన్ని కాపాడాలని ప్రధాని మోడీ బహిరంగ అభ్యర్థన చేశారు. 2019 నవంబర్ 9వ తేదీన 5 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రక తీర్పును వెలువరించింది. రామమందిరం నిర్మించేందుకు వివాదాస్పద భూమిని 2.77 ఎకరాలు ట్రస్టుకు అప్పగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కూల్చివేసిన బాబ్రీ మసీదుకు బదులుగా మసీదు నిర్మించేందుకు ఉత్తరప్రదేశ్ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డుకు మరో స్థలంలో 5 ఎకరాల భూమిని ప్రత్యామ్నాయంగా ఇవ్వాలని కోర్టు యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డు యొక్క న్యాయవాది జఫర్యాబ్ జిలానీ సుప్రీంకోర్టు యొక్క అయోధ్య తీర్పుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. Sunni Central Waqf Board chairman Zafar Farooqi తాను తీర్పును అంగీకరిస్తున్నట్లు ఒక ప్రకటన విడుదల చేశారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు మరియు జమియాత్ ఉలేమా ఏ హింద్ వివాదంలో న్యాయస్థానం ఆదేశించిన మసీదు కోసం ప్రత్యామ్నాయ స్థలాన్ని అంగీకరించడానికి నిరాకరించి 17 నవంబర్ 2019 రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో సమావేశమైన తర్వాత హిందూ మరియు ముస్లిం వర్గాలకు చెందిన ప్రముఖ నాయకులు శాంతి పరిరక్షణలో భారత ప్రభుత్వానికి తమ మద్దతును అందించారు. ఢిల్లీలోని జామా మసీదుకు చెందిన షాహీ ఇమాం ఈ తీర్పును సమర్థించారు. ఈ వివాదం ఇకపై కొనసాగకూడదని చెప్పారు. భారతీయ జనతా పార్టీ ఈ తీర్పు భారతదేశంలో శాంతి మరియు ఐక్యతకు నాంది పలుకుతుందని పేర్కొంది. భారత జాతీయ కాంగ్రెస్ తీర్పుకు మద్దతు ఇచ్చింది మరియు ప్రశాంతత మరియు శాంతి కోసం పిలుపునిచ్చింది. ఆల్ ఇండియా ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ తీర్పుతో తాను సంతృప్తి చెందలేదని పేర్కొన్నారు. నేషనల్ హెరాల్డ్ పత్రిక తీర్పును విమర్శిస్తూ రెండు కథనాలను ప్రచురించింది. సోషల్ మీడియా మరియు బీజేపీ నుండి విమర్శలు ఎదుర్కొన్న తర్వాత ఈ కథనాలను ఉపసంహరించుకుంది మరియు క్షమాపణలు చెప్పింది. 2020 ఫిబ్రవరి 5వ తేదీన అయోధ్య రామమందిర నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 15 మంది సభ్యులతో ట్రస్టును ఏర్పాటు చేసింది. 2020 మార్చి 25వ తేదీన 28 ఏళ్ల పాటు టెంట్లో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి తరలించారు. 2020 ఆగస్టు 5వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ రాముడి జన్మస్థలంగా చెప్పబడే కొత్త ఆలయానికి ఆచారబద్ధమైన శంకుస్థాపన చేశారు. ఫైజాబాద్ మరియు గోరఖ్పూర్ హైవే పక్కన 500 ఎకరాల స్థలంలో నవ్య అయోధ్య అనే కొత్త టౌన్షిప్ ను నిర్మించాలని ప్రణాళిక చేయబడింది. ఇందులో విలాసవంతమైన హోటళ్లు మరియు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు ఉంటాయి. 2024 జనవరి నాటికి రామమందిర ప్రారంభోత్సవానికి శరవేగంగా పనులు జరిగాయి. వేలాది మందికి ఆహ్వాన పత్రికలు అందాయి. ఈ క్రమంలోనే జనవరి 22వ తేదీన అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామ మందిర ప్రారంభోత్సవం జరిగింది. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది వ్యూయర్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫైనల్గా వీడియో ఎండ్ చేసే ముందు మీకోసం ఒక question. Who was the chief minister of Uttar Pradesh when Babri Masjid was demolished? Babri మసీదును కూల్చివేసిన సమయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎవరున్నారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ విశేషాల గురించి మేము ఆల్రెడీ ఒక వీడియో చేసాం. దాని లింక్ను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ వీడియో కూడా చూసి లైక్ చేయండి. Thank you. See you soon. Bye bye.